పోతన భాగవతము నవమ స్కందము 6వ భాగము. పిన్నవుగాని నీవు కడు పెద్దవు బుద్ధుల ఎందు రమ్మునాయన్న మదాజ్ఞ దాటవు గదన్న వినీతుడవన్న నీవు నీ అన్నల చెప్పినట్లు పరిహారము చెప్పకుమన్న నా జరన్మన్నన దాల్చి నీ తరుడిమింబన గూర్పుము నాకు పుత్రగా. శుక్రాచార్యుని శాపము చే యయాతి మహారాజు ముసలి అయిపోయాను. రాజు ప్రాధేయపడగా ముసలితనమునకు అవ్వని వంతరు చే మార్చుకొనవచ్చునని ఆచార్యుడు చెప్పగా ఆ రాజు తన ముసలితనము స్వీకరించి తనకు యవ్వనమును దారపోయమని తన నలుగురు పుత్రులను కోరగా వారు నిరాకరించిరి. ఐదవ పుత్రుడైన ఊరువును ఇట్లు కోరడం, నాయనా నీవు పిన్నవాడివే కానీ బుద్ధులు ఎందుకడు పెద్దవు, మరి నా మాటను జవదాటవు కదా. నాయనా నీవు నీతిమంతుడు కదన్నా, నీవు మాత్రము నీ అన్నలు చెప్పినట్లు కాదకుమయ్యా. పుత్ర, నా యొక్క ముసలితనాన్ని సంతోషముగా స్వీకరించి నీ యొక్క తరుణ యవ్వనాన్ని నాకు వనగూర్చుమయ్యా అనగా అతడు అందులకు అంగీకరించాను. ముదిసెనుదంతా వళియును ముదిసెను కేశములు దనువు ముదిసెందనకున్ ముదియునవి రెండు చిక్కెను బ్రతికెడి తీపియును విషపక్ష స్పృహయున్. యయాతి 1000 సంవత్సరాలు నిర్విరామంగా పుత్రుడిచ్చిన యవ్వనంతో భార్య అయిన దేవయానితో కామభోగాలను అనుభవించి చివరికి విరక్తుడై భార్యతో ఇలా అనెను, ప్రియ సతి, నా దంతపంక్తి ముసలితనము చే పటుత్వము కోల్పోయాను, కేశములు నెరిసినవి, శరీరం వెడిలిపోయాను, కానీ బ్రతుకుపై తీపియు విషయభోగాలయందు ఆసక్తియు మాత్రము ఇంకనూ వీడలేదు అని. కడలేదా శాలతకును కడుజూడగగానరాదు కడగని రేనిన్ గడుముదమున సంసారము గడగందురు తత్వవిధులు కమలదలాక్షి. ఓ సుందరి, ఈ ఆశాలతకు అంతము లేదు సుమా, దాని ఎంతమందికి వెతకన కానరాదు. ఎవరైతే ఈ ఆశ యొక్క తుదిని కనుగొనగలరో ఆ తత్వవిధులు మిక్కిలి ఆనందముగా ఈ సంసారం యొక్క అంతాన్ని చూడగలరు. కామోపభోగ సుఖములు వేమారకు పురుషుడు అనుభవించు ఉన్నన్ కామంబు శాంతి పొందదు ధూమధ్వజుడాజ్యవృష్టి దృంగుడు వడునే. దేవి, పురుషుడు కామ ఉపభోగములను మాటిమాటికి అనేక మారు అనుభవించుచున్నచో కామం ఎన్నటికీ శాంతింపదు. నేతి వర్షం కురియుచుండగా అగ్నిహోత్రం ఎప్పటికైనా ఆరిపోవునా? అక్క తల్లి చెల్లెలాత్మజ ఎక్కిన పాను పెక్క జనదు పద్మనయన పరమయోగికైన బలిమిని ఇంద్రియ గ్రామం అధిక పీడ కలగజేయు.
పద్మాక్షి, పురుషుడు తన యొక్క తల్లి, చెల్లెలు, పుత్రిక ఎక్కి ఉన్న పాన్పై ఆసీనుడు కారాదు. పరమయోగికైన ఇంద్రియ సమూహము మిక్కిలి మదనము కలగజేయును. వెంగలి విత్తై తిరుగక కంగారై చెడక ముక్తి కాంక్షించున తన్ అంగనల తోడ విడువని సంగడములు వదలవలయు జలజాతముఖీ. పద్మానన, ముక్తిని కాంక్షించువాడు వివేకహీనుడై సంచరింపక, కలవరపాటుతో చంచలుడై చెడిపోవక స్త్రీ జనులతో సాంగత్యము స్నేహమును విడువలను అని యయాతి తన పుత్రుని యవ్వనమును అతనికి ఇచ్చివేసి తన ముసలితనమును స్వీకరించెను. ఇందిందిరాతి సుందరి ఇందిందిర చికురయున్న దిందింద శుభం బిందిందు వంశ అనుక్రియ నిందీవర వీధి మ్రోసే నిందిందిరముల్. ఈ భ్రమరమాశకుంతలా సుందరి యొక్క గాలి కదులుచున్న భ్రమరం వంటి కురులతో ఆడుకొనుచు దిందిన్ ఝంకారనాదము చేయుచు ఆమె కన్నులు నల్ల కలువలేమో అని భావించి ధ్వని చేసుకుంటూ శకుంతలను చికాకుపరిచెను. నీ వారము ప్రజలేమును నీ వారము భూజగనుము నిలువును నీవున్ నీ వారును మా ఇంటను నీ వారాన్నంబుగునుడు నేడు నరేంద్ర. దుష్యంత మహారాజును శకుంతల ఆహ్వానించి ఆశ్రమంలో విడిది చేయమనును. మహారాజా, ప్రజలను మేమును నీవారమే, మా పూజలు అందుకొనుము, నీవును మీ వారును మా ఆతిథ్యమును స్వీకరించి అక్కడ నిలువుడు, మీరంతా మా ఇంటను నివారాన్నము నారగింపుడు. రాజతనయ వగదు రాజీవదళ నేత్రి మాట నిజములోని మాట లేదు, తనకు సదృశుడైన తరుణిని గైకొంట రాజసుతకు దగవు రాజవదన. శకుంతల రాజర్షి అయిన విశ్వామిత్రుడి పుత్రిక అని తెలిసి క్షత్రియ కన్య కనుక సంతోషించిన దుష్యంతుడు ఇలా అనను: సుందరి, నీవు రాజపుత్రిక అన్న మాట చాలా నిజము, ఇందు రహస్యమేమీ లేదు. అందుచేత తన కన్ను విధములా సరిపో యోగుని స్వీకరించుట రాజసుతమైన నీకు తగియున్నదిగాన సందేహింపవలదు అని ఆమెను గాంధర్వ వివాహము చేసుకొనెను. రంతిదేవుని చరిత్ర. అన్నము లేదు కొన్ని మధురాంబువులున్నవి త్రావుమన్న రావన్న శరీరధారులకు నాపద వచ్చిన వారి ఆపదల్ గ్రంథన దాల్చి వారికి సుఖంబులు చేయుట కంటే ఉండు మేలున్నదే నాకు దిక్కు పురుషోత్తముడొక్కడ సుమ్ము పుల్కసా. శకుంతల తనయుడైన భరతుని వంశంలో రంతిదేవుడని రాజుండెను. అతడు తన సర్వ సంపదలను దానధర్మములో వెచ్చించి దరిద్రుడైన ఒక 48 దినముల్లో భార్యతో సహా పస్తులుండవలసి రాగా ఒకనాడు కొద్దిగా పాయసము దొరికెను. భార్యా బిడ్డలకు ఇచ్చి తర్వాత మిగిలిన భాగాన్ని కూడా ఇతర అతిథులకు పెట్టి కొద్దిగా మంచినీటిని సేవించుటకు సిద్ధపడినప్పుడు ఒక చండాలుడు వచ్చి దాహము నా ప్రాణములు నిలపండి అనగా ఆ దానశూరుడు ఇట్లనెను: ఓ ఎన్న, అన్నము లేదు, కానీ కొన్ని మంచినీళ్లున్నవి, రావన్నా రా త్రావుము. ప్రాణులకు ఆపద వచ్చినప్పుడు వెంటనే ఆ ఆపదలను తొలగించి సుఖమును కలిగించుటే మనుషులకు వేరే పరమార్థం లేదు కనుక ఈ విషయము నాకు ఆ పురుషోత్తముడు దిక్కు సుమా అని మానవ అని జలమునిచ్చెను. వారలనేమియునడుగక నారాయణ భక్తి తనమనంబునలుగన్ ధీరుండాతడు మాయాపారజ్ఞుండగుచు పరమపదమున్ పొందెన్. బ్రహ్మాది దేవతల రంతిదేవుని దానశీలతకి ప్రసన్నులై ప్రత్యక్షమై అన్నార్థుల రూపంలో అవతరించి సంతోషించితమని వరము కోరుకోమని చెప్పి నా ఆ పుణ్యాత్ముడేమిని కోరలేదు. నారాయణ యందు సంపూర్ణమైన భక్తి మనస్సులో రాజల్లగా మాయ అతిక్రమించిన వాడై పరమ పదాన్ని పొందాడు. జనక సుతాహృచ్ఛోర జనకన చోలబ్ధ విపిన శైల విహార జనకామిత మందార జనకాది మహీశ్వరాతిశయ సంచార. శ్రీరామచంద్ర, నీవు జానకి హృదయేశ్వరుడవు. జనకుని వచనమును పాలించుటకై వనములు పర్వతములలో విహరించిన వాడవు. ప్రజల మనోభీష్టములను తీర్చు కల్పవృక్షానివి. జనకుడు మహేశ్వరుడు మున్నగు వారల మానసముల్లో సంచరించువాడవు. జగదవన విహారీ శత్రులోక ప్రహారీ సుగుణగణ విహారీ సుందరీ మానహారీ విగత కలుష పోషి వీర విద్యాభిలాషి సుగురు హృదయతోషి సర్వదా సత్యభాషి. జగత్తను మహాసాగరంలో విహరించువాడా, శత్రులోకాన్ని దండించువాడా, గొప్ప గుణాలతో ప్రవర్తించువాడా, సీతాసుందర మనోహరుడా, నిర్మల చరిత్రలను పోషించువాడా, రణకౌశల శ్రేష్ఠుడా, విశ్వామిత్రుని సంతోషింపజేసినవాడా, ఎల్లప్పుడూ సత్యభాషణమే వ్రతముగా గలవాడా రామచంద్ర, నీకు ప్రణతులు.